మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి కోడి పిల్లలు మొత్తం కూడా 13 కోడి పిల్లలు 2 టాప్ రెచ్చవాటానికి సంబంధించినటువంటి కోడి పిల్లలుగా చెప్పడం జరిగింది. వీటి యొక్క అడ్రస్ గుంటూరు జిల్లా నరసరావుపేట. గుంటూరు జిల్లా Narasaraopet. Transport AP Telangana, all over AP తెలంగాణకైతే transport చేయగలుగుతానని చెప్పారు రైతు వెంకట్ గారు. వీటి యొక్క అడ్రస్ గుంటూరు జిల్లా నరసరావుపేట. వీటి ధర వచ్చేటలకి ఒక్కొక్క కోడిపిల్ల 1000 రూపాయలుగా చెప్పారు. ఒక్కొక్క కోడిపిల్ల 1000 రూపాయలు. మీకు కోడిపిల్లలు నచ్చినట్లయితే కింద టైటిల్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను ఫ్రెండ్స్. ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కోండి. Okay friends, thank you for watching. Please subscribe and support my channel. మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది friends. Okay friends, thank you for watching. Please.